పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ ప్రధాన కేంద్రమైన ఉండిలో మెగా డిఎస్సీ ఫలితాలు సాధించిన అభ్యర్థులను సత్కరించారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షుడు కరిమెరక నాగరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా మెగా డిఎస్సీలో ఏకకాలంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉద్యోగం సాధించిన బెహ్రా శంకర్రావు మాట్లాడుతూ మెగా డిఎస్సీని ఆంధ్ర ఐఏఎస్ గా కొలుస్తారని, ఇలాంటి ఉద్యోగం సాధించినందుకు ఆనందంగా ఉందని అన్నారు.
నిరాశపడి ఎంత చదివినా ఇంకా నిరుద్యోగులుగా ఉండాలనే పరిస్థితి నుంచి ఎప్పుడైతే మన కూటమి మేము డిఎస్సి పెడతామని ప్రామిస్ చేయటం, ఆ మాట ప్రకారం మెగా డిఎస్సి పెట్టడం, వీళ్ళు టాలెంట్ కష్టపడి చదివే వాళ్ళకి ఎప్పుడు కూడా భగవంతుడి రూపంలో అలాగే గవర్నమెంట్ రూపంలో ఇవాళ మీకు మంచి అవకాశం. రకరకాల.
Okay, right.
సన్మానిస్తున్నారు.
తీసి తప్పుకోవాలి మీరు. రేయ్, వెనక్కుంటారా నువ్వా?
డిఎస్సి తీయడం, దాంట్లోని అందరినీ బాగా చదువుకున్న వాళ్ళందరినీ ఉద్యోగాలు ఇవ్వడం అన్నది మనకు ఆనవాయితీగా వస్తుంది. ఏ మాట అయితే ఇచ్చిందంటే గవర్నమెంట్ రాగానే డిఎస్సి తీస్తామని మాట ఇచ్చారు. మాట ప్రకారంగా అలాగే పదహారు వేల మంది ఉద్యోగాలు ఇచ్చారు. ముఖ్యంగా
ఈ డిఎస్సిని ఆంధ్ర ఐఏఎస్ అంటారండి. ఎందుకంటే ఐఏఎస్ కి ఎంతైతే కష్టమో, ఎంత కఠోర శ్రమ అయితే అవసరమో, డిఎస్సి సాధించాలంటే కూడా అంతే శ్రమ అవసరం అండి. ఇప్పుడు నేను ఒక్కనే కాదు, నేను ఎవరిని కలిపినా సరే అరౌండ్ ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఫ్యామిలీ పరిస్థితి అన్ని పక్కన పెట్టి, పగలు రాత్రి నిద్ర అని పక్కన పెట్టి, అన్ని పక్కన పెట్టి కూర్చొని చదివితేనే ఈ విజయం సాధించిన వాళ్ళు. అటువంటి విజయం సాధించడానికి సహకరించినటువంటి పేరెంట్స్, అలాగే ఫ్యామిలీ మెంబర్స్, అలాగే ఆ సరౌండింగ్ ఉన్నటువంటి అందరూ కూడా, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేము ప్రైవేట్ సంస్థలకు లేకపోతే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లు అక్కడక్కడ కాదు మా టాలెంట్ యూజ్ చేయటం. ఆ టాలెంట్ ని గవర్నమెంట్ పిల్లలు
మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలి. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం మొక్కలు నాటి.